Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకర్ణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురుమండలి అందరికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome, thank you, thank you, thank you. అయితే రోజులాగానే ఈరోజు కూడా మరింత జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని షేర్ చేయడానికి మరి సాదరంగా welcome చేసుకుందాం శాంత మేడంకి. Madam welcome madam, welcome to our session madam, over to you madam.
Thank you madam, thank you, thank you madam. ఈ రోజు ఇంకొక సెషన్ కూడా అలా కంటిన్యూ చేద్దాము, మళ్ళీ కూడా బంద్ అవ్వకండి.
Okay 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 madam.
సరేనా? Okay madam. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిసర్ గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి, విశ్వంలోని గురువులందరికీ నా తల్లిదండ్రులకు ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞత, ధన్యవాదాలండి. అలాగే వన్నెస్ వెజిటేరియన్ టీవీ వ్యవస్థాపకులైన స్వప్నేశ్వర మేడంకి కోటి కోటి ప్రణామాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలండి. అలాగే నా కుటుంబ సభ్యులందరూ సహకరిస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. శ్రీ రమణ మహర్షి గారికి, శారదామాతకు, అలాగే రామకృష్ణ పరమహంసులు గారికి, రామత గారికి కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. ఈ రోజు కూడా రమణాశ్రమ జీవితము సూర్యనాగమ్మ గారి లేఖలు చదువుతున్నాండి. Thank you, thank you, thank you. నిన్నటి రోజు అంటే ఎట్లాగన్నా పోనీ అని కొన్ని అంటే దాని గురించి చదివామండి. ఎట్లాగన్నా పోనీ అనే రకంలో భగవాన్ చెప్పినారన్నమాట. అంటే భగవానికి ఏదో పుండు పుడితే ఏదో అత్తిపాలు వేస్తే పోతది అనే విషయాలు లేఖల్లో రాశారు సూర్యనాగమ్మ గారు. కానీ భగవాన్ ఒప్పుకున్నా కూడా బయట కొంతమంది ఒప్పుకోలేదన్నమాట. అది మరి ఆపరేషన్ దాకా చేద్దాము అని డాక్టర్లు పట్టుబట్టారనమాట. 10 రోజులకు గాని రారన్న డాక్టర్లు 24/3/49వ తేదీన వస్తారని 23వ తేదీ ఉత్తరం వచ్చిందట. భగవాన్ నా వైపు చూసి డాక్టర్లు రేపే వస్తారట, ఏం చేస్తామంటారో ఏమో అన్నారు.
ముందు ఆయుర్వేదం చూసి తగ్గకుంటే ఆపరేషన్ చేయవచ్చును. ఆపరేషన్ చేస్తే ఆయుర్వేదం చూసేందుకు లేదు కదా. చటకాలు కాకుంటే వైద్య ముఖత ఆయుర్వేదం చూడవచ్చును. అన్నయ్యకు రాస్తే లక్ష్మీపతి గారిని తీసుకుని వస్తాడే అన్నాను దీనంగా. అదంతా ఎందుకు, ఆకులో పాలో వేస్తే చాలును అన్నారు భగవాన్. అవును, అదే నేను అంటున్నాను. భగవానుకు తెలియని మూలికలు ఏమున్నవి? ఏదో ఒకటి భగవానే చెప్పి చేయించుకుంటే పోదా? ఆ డాక్టర్లంతా నే చెబితే వింటారా? ఏం చేయను అన్నాను. పోనీ 10 రోజులు మా మందు వేసి చూస్తామని నేనే చెప్పి చూస్తానులే అని నన్ను ఓదార్చారు భగవాన్. 24వ తేదీన ఎస్ దొరసామయ్య గారు, రాఘవాచారి మొదలైన డాక్టర్లు వచ్చి వెళ్లిపోయారు. వారు వెళ్ళటం చూసి ఏమైందో నన్న ఆత్రంతో 2:30కే భగవాన్ సన్నిధికి వెళ్ళాను. భగవాన్ వేసటగా ఉన్నట్లున్నారు. నన్ను చూస్తూనే డాక్టర్లు వచ్చి చూసి ఆపరేషన్ చేయటానికి నిశ్చయించుకుని వెళ్లారు. వచ్చే ఆదివారమే కోస్తారట అన్నారు భగవాన్. నాకు ఏమీ తోచక 10 రోజులు మన మందు చూద్దామంటిరే అన్నాను. అవును, నేను చెప్పాను, నాగమ్మ అత్తిపాలు వేద్దామని అంటున్నది, 10 రోజులు వేసి చూద్దాం, తగ్గకుంటే ఆపరేషన్ చేయవచ్చని. ముందు సరేనని ఒప్పుకున్నారు. వెనక ఆఫీసులోకి వెళ్ళి అంతా యోచన చేసి గుంపుగా వచ్చి ఆగేందుకు వీల్లేదు, వెంటనే ఆపరేషన్ చేయాలని సర్వాధికారితో చెప్పాను. వారు ఒప్పుకున్నారు. అందువల్ల చేస్తామన్నారు. నేనేం చేసేది, పోనీ ఎట్లాగన్నా పోనీ అంతా కలిసి తీర్మానించుకుని వచ్చి చేస్తామంటే మనం ఏం చేయగలం, చెప్పి చూచాం కాదన్నారు. సరే వారి ఇష్టం, ఎట్లాగన్నా కానీ అన్నారు భగవాన్. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, ఆయన భగవాన్గా ఉన్న అన్నీ తెలిసినా కూడా ఉండి ఉండనట్లుగా ఆయన అన్నిట్లోనూ అందరినీ ఎవరిని కాదని లేని పరిస్థితిలో ఒప్పుకుంటారు అనమాట. అంటే ఏది జరగాలని ఉందో ముందు ప్రణాళికలో ఏముంటుందో దాన్ని జరగనిచ్చే ప్రయత్నం చేస్తారన్నమాట భగవాన్. ఆ మాటలు విన్న కొద్దీ నా భయము అధికమైంది. నేనే చెప్పి చూద్దామంటే ఎవరూ వినరనే కదా భగవాన్తో మనవి చేసుకున్నది. భగవాన్ ఏదైనా వేసుకుని నయం చేసుకుంటానంటే పోయేది కదా, ఆపరేషన్ కు ఎందుకు ఒప్పుకున్నారు? భగవాన్ సమ్మతించకుంటే వాళ్ళు ఏం చేస్తారు? ఎట్లాగన్నా పోనీ అంటే ఎట్లా? ఆఫీసుకు వెళ్ళి చెబుదునా పోనీ అంటూ కంట నీరు నించాను. భగవాన్ జాలిగా చూస్తూ, ఇప్పుడు మనం చెబితే వాళ్ళు ఒప్పుకోరు గాని ఈసారికి పోనీ, మళ్ళీ వస్తే మనం చూసుకుందాం అన్నారు చట్టున. ఈసారి మొదలంటూ తీసి వేస్తాం, ఇక మళ్ళీ రాదని పెద్ద డాక్టర్లందరూ ఉంటే, పెద్ద డాక్టర్లు అంటూ ఉంటే మళ్ళీ వస్తే మనం చూసుకుందాం అన్న మాట ఆ నోట వచ్చిందేమో అని అంతా ఆందోళన పడ్డామే గాని భగవదాజ్ఞ నతిక్రమించి ఆఫీసులో ఎవరమూ చెప్పలేకపోయాం.
జరిగేది జరగనే జరుగుతుంది. 24/3/49 నుండి కృష్ణుడు రమణలీల చదివారు. అంటే 35వ అధ్యాయం. ఆ వెనుక 26/3/49 సాయంకాలము గోశాల వైపు నుండి వచ్చి భగవాన్ సోఫా మీద కూర్చుండగానే నూతనులెవరో వచ్చి నమస్కరించారు. ఆ వచ్చిన వారి మెడ మీద నిమ్మకాయంత కణితి ఉన్నట్లు అందరికీ గోచరించింది. భగవాన్ అది పరిశీలనగా చూసి మా అందరి వైపు తిరిగి, అదిగో వారి మెడ మీద ఎంత కణితి ఉన్నదో చూశారా? మన చేతిది అంతే, ఒత్తితే తప్ప నొప్పి లేదు, నన్నేమీ బాధించడం లేదు కదా, ఉంటే ఉండేసి పోతుందంటే వినరు, కోస్తారట, ఏం చేసేది అన్నారు. ఏది గాని భగవాన్ సుముఖంగా మాట్లాడితే బాధకం లేదు గాని ఇట్లా మాట్లాడుతుంటే ఇదేం సుఖపడుతుందా అని నా బెంగ. భగవాన్ ఇట్లా సెలవిస్తున్నారని ఆఫీసులో ఎవరైనా చెప్పి ఆపరేషన్ ఆపితే బాగుండునని అల్లాడుతానే గాని ఆ సాహసం ఎవరికున్నది, నేనే వెళ్ళి చెప్పి చేద్దామంటే ఇప్పుడు మనం చెబితే వినరు, ఈసారికి పోనిమ్మని భగవాన్ సెలవిచ్చారు కదా. ఏకవత పచ్చకామెర్ల వాటి నాటి వలె భగవానే గట్టిగా వద్దని చెప్పరాదా అని ఏ కారణం వల్లనైనా డాక్టర్లు రావడం ఆగిపోతే బాగుండునే అని రాత్రంతా మనసులో కల్లోల పడ్డాను. తెల్లవారింది. యథాప్రకారం 7:30కు భగవాన్ సన్నిధికి వెళ్ళి కూర్చున్నాను. తిరుచుళికి వెళ్ళి వచ్చిన సాంబశివరావు గారున్నా కూర్చున్నారు. ఇష్టాగోష్ఠిగా తిరుచుళి సమాచారాలు మాట్లాడుతూ ఉంటే 8ంటికే పోస్ట్ వచ్చింది. భగవాన్ చూసి ఎంపిక వెనుక పంపిన వెనుక, ఇవాళ పోస్టు ఇంత త్వరగా వచ్చిందేమిటి అన్నారు ఒక భక్తులు. పట్నం నుండి డాక్టర్లు వస్తారట, సిద్ధంగా ఉండవద్దు అన్నారు భగవాన్. నా గుండె జల్లుమంది. వస్తారా అన్నాను అప్రయత్నంగా. అంతా తయారు చేస్తున్నారు, వాళ్ళెందుకు విడుస్తారు అన్నారు భగవాన్. ఎవరి నోట మాట లేదు. పావు గంట కల్లా ఎస్ దొరసామయ్య గారితో సహా డాక్టర్లు వచ్చి భక్తితో ప్రణమిల్లి ఆసుపత్రికి పోదామా అని శ్రీవారిని అడిగారు. అంటూ తల ఊపి ఊరుకున్నారు భగవాన్. వారటు పోగానే భగవాన్ నన్ను చూసి, అదిగో డాక్టర్లు వచ్చారు అన్నారు. నివ్వెరు పడుతూ ఊరుకున్నా నేను. సాంబశివరావు గారు అందుకొని నెల్లూరు నుండి పట్టీల మందు వచ్చిందే పోస్టులో అన్నారు. వచ్చింది ఏం చేసేది, అదిగో వచ్చారే వారు, కోస్తారట పట్టీలు 2 రోజులే వేశాము, ఇంతలో వారు వచ్చి కోస్తామని ముహూర్తం పెట్టి వెళ్లారు. ఇక ఇది ఎందుకని మానేశాము, ఉండనీయండి, ఎవరికైనా ఉపయోగిస్తుంది, మనకు కోత సిద్ధంగా ఉన్నదే, ఇదెందుకు అన్నారు భగవాన్. భగవాన్ ఈ విధంగా మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడైనా ఆపరేషన్ వద్దని ఆపుతారేమోనని వెర్రి ఆశ పీడిస్తూనే ఉన్నది నాకు.
ఇంతలో అంతా తయారైందంటూ ఆసుపత్రి నుండి వచ్చారు. భగవాన్ కాళ్లు సవరించుకోవడం చూసి నా ఆశ వదిలి జరిగేది జరుగుతుంది, జరగనిది జరగనే జరగదు అన్న ఉపదేశం ఈ విషయంలో కూడా ఆచరణ రూపకంగా చూపుతున్నారే భగవాన్ అన్నాను దీనంగా. భగవాన్ దృఢస్వరంతో, అవును జరిగేది జరగనే జరుగుతుంది, మనం వద్దన్నా ఆగదు, కానీ ఎట్లాగన్నా కాని అంటూ సోఫా దిగి గోశాల వైపుకు వెళ్లి తిరిగి రావటం ఆసుపత్రికే వెళ్ళారు. మత్తు ఇవ్వకుండానే ఆపరేషన్ చేస్తారని అటు ఇటు తిరుగుతున్న వారి వల్ల వింటూ ఆసుపత్రి వైపు చూస్తూ అంతా జూబ్లీ హాల్లోనే కూర్చున్నారు. ఆపరేషన్ అయి కట్టు కట్టేసరికి 11 గంటలైంది. ఆసుపత్రి నుండి భోజనశాలకు భగవాన్ వెళుతూ ఉంటే చూచి ఉన్న వాళ్లము ఉన్నట్లే ఉన్న చోటనే నమస్కరించి అంతా కుటీరాలకు చేరుకున్నాం. భోజనానంతరం పట్నం డాక్టర్లు వెళ్లిపోయారు. నాకు ఏమీ తోచక 2ంటికి ఆశ్రమానికి వెళ్లి Krishnaiah Ramana.
Friends and masters, Patri సార్కి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురుమండలందరికీ నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఆస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome. Thank you, thank you, thank you. అయితే రోజులాగానే ఈరోజు కూడా మరింత జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని షేర్ చేయడానికి మరి మేడంకి, శాంత మేడంకి సాదరంగా welcome చేసుకుందాం masters. Madam welcome, madam welcome to our session madam. Over to you madam.
Thank you madam, thank you, thank you. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి, విశ్వంలోని గురువులందరికీ, రామ్తా మాస్టర్ గారికి, రమణ మహర్షి గారికి, అలాగే రామకృష్ణ పరమహంస వారికి, శారదామాతకు నా ఆత్మ ప్రణామాలు. అలాగే వన్నేష్ వెజిటేరియన్ టీవీ వ్యవస్థాపకురాలు స్వప్నేశ్వరి మేడంకి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలండి. నాకెంతగానో సహకరిస్తున్న నా కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈరోజు రమణాశ్రమ జీవితం, సూర్యనాగమ్మ గారి రమణాశ్రమ జీవితం గురించి, ఆమె రాసిన లేఖల గురించి చెప్తున్నానండి. Thank you, thank you. పుండు నుండి రక్తం కారడం అంతకంతకు అధికం కావటం వల్ల ఉభయ పక్షముల వారును ఈ విధంగా వదిలితే ఎట్లా, ఏదో ఒక వైద్యం చేయాలని గోలకెత్తితే మూసు, లక్ష్మీపతి ఇత్యాది పెద్ద వైద్యులు ఎవరిని రప్పిస్తామని వారందరికీ తొందర కలిగించడము, అందుకు గాను ధన వ్యయము, అదంతా ఎందుకని భగవాన్ నిరాకరించి కడకు కానీ ఖర్చు లేకుండా వచ్చే వాళ్ళున్న పాయన్ తాత చేత పచ్చాకు పసరులతో కట్టు కట్టించుకునేందుకు సమ్మతించారు భగవాన్. 5/7/49 నుంచి కట్టు కట్టుట ప్రారంభమైంది. ఆ తాత ఇక్కడికి సమీపంలో వళ్ళువాయి అనే గ్రామంలో నివసించే సాధారణ కుటుంబంలోని ఒక కాపు భగవాన్ కంటే వయసులో పెద్ద సాధుజీవి. నరాల తొలగిన చెదిరిన పచ్చి ఆకు రసాలతోనూ కొన్ని కొన్ని మూలికలతోనూ కట్టుకట్టి నయం చేస్తూ ఉంటారు. 1943లో తమిళ సంవత్సరాది నాటి ఉదయాన భగవాన్ కొండ దిగి వస్తూ ఆసుపత్రి పక్కనే ఉన్న మెట్ల వద్ద పడితే కుడి భుజం పైన ఉండే చిన్న నరం తొలగింది. అప్పుడు ఈ తాత కట్టుకట్టాడు. 3 కట్లతోనే ఆ నరం కుదుట పడ్డది. అప్పుడు ఈ తాతకు భగవాన్ దగ్గర బాగా స్వతంత్రం ఏర్పడ్డది. అందువల్ల ఈసారి వచ్చి యథాప్రకారం గోశాల వెనుకనే భగవాన్ను చూసి నమస్కరించి కట్టు విప్పి రక్తం కారుతూ భీకరంగా ఉన్న పుండును చూడగానే పట్టరాని దుఃఖం వచ్చిందట తాతకు. కళ్ళనీళ్లు కారుస్తూ గద్గద స్వరంతో, అయ్యో భగవానే, ఎంత ఘోరంగా ఉన్నది ఇది, పుట్ట పుండు స్వామి, దీన్ని అసలు కదల్చనే రాదు. ఆపరేషన్ ఎందుకు చేయించుకున్నారు స్వామి? ఆరంభంలోనూ నాకు తెలిసి ఉంటే ఆకులు వేసి కట్టేవాణ్ణి, సులభంగా అణిగిపోయేది కదా. ఈ స్థితికి వచ్చేదాకా ఊరుకున్నారే, కాకి చేత కబురంపితే వచ్చి తమ పాదాల వద్ద రాలేకపోయానా, ఎంత ముదిరిపోయింది స్వామి అంటూ వలవలా ఏడ్చారు. భగవాన్ అనునయంగా, నేను అసలు మొదటనే బాధ ఏమీ లేదాయే, ఆపరేషన్ ఎందుకయ్యా వద్దు అన్నాను. భగవాన్ అన్నీ వద్దనే అంటారు, ఇట్లా వదిలితే కష్టమని కోశారు. అంతకన్నా పెద్దదిగా ఎదిగింది. మళ్ళీ ఆపరేషన్ అంటే భయపడి నాగమ్మ అత్తిపాలో పచ్చాకులో వేస్తే పోదా అన్నది. వేసి చూద్దామర్రా అంటే ఆగక మళ్ళీ కోసారు. మీ పని ఇట్లాగున్నదా అని బాగా ఎత్తుక్కొని వచ్చింది. చెయ్యి తీసివేస్తామంటే ఏం వద్దులేండి, అదే పోతుంది పొమ్మన్నాను. రేడియం సూదులు వేసి కట్టారు. కొన్నాళ్ళు కాస్త అణిగినట్లే ఉండి బుస్సున పైకి లేచింది. తాత విషం కక్కినట్లు నెత్తురు కక్కుతోంది. వాళ్లకు దీనికి ఒకటే యుద్ధం, చెయ్యి తీసివేస్తామని ఈ మధ్య మళ్లీ వారంతా వచ్చారు. ఇది వరకు చేసిందే చాలును, దాని జోలికి పోకండయ్యా అన్నాను. నెత్తురు లేదని ఎవరెవరి రక్తమో తెచ్చి ఒంట్లోకి ఎక్కించారు. అంతకు 10 రెట్లు బయటికి వస్తోంది. చెయ్యి తీసివేసి ఏదో రబ్బరు చెయ్యి పెడతారట, అదొక అలంకారము. మంచి వేళ ఇక్కడి వారెవరూ సమ్మతింపలేదు గనుక సరిపోయింది గాని లేకుంటే ఆ ఆభరణం కూడా వచ్చేదే తాత అని సెలవిచ్చారట. ఆనాటి నుండి తాతు కట్టకట్టడానికి ఆరంభించాడు. నిత్యము ఆ యాకు మంచిది కదా, ఈ పసరు బాగా పనిచేస్తుందని ఉంది కదా అని భగవాన్ సలహాలు ఇచ్చేవారట. అందువల్ల ఈ తాత కట్టక నెపంగా పచ్చకామెర్ల నాటి వల్లనే భగవాన్ నయం చేసుకుంటారేమోనని అంతా ఆశించాం. ఆ తాత కూడా డాక్టర్లందరి వల్లనే నిత్యం భగవానే నేను నిమిత్త మాత్రం, నాదేమీ లేదు, తామే అనుగ్రహించి నయం చేసుకోవాలి అని ప్రార్థిస్తూ కట్టుకట్టేవాడు. 10/7/49 తేదీన రక్తం కారటం తగ్గిందన్నారు. ఎంతో సంతోషించాం. 14వ తేదీ సాయంకాలము 4:45కు భగవాన్ బయటికి వెళ్లి వస్తూ ఉంటే శరీరం వణుకుతూ తూలసాగింది. జ్వరం వచ్చింది కాబోలును ఎట్లాగో వచ్చి సోఫాలో కూలబడ్డారు. అందరం భయకంపితులమై విచారిస్తూ దూరంగా ఉన్నాం. శాంతమ్మ గారు పెద్దది కదా, దుఃఖం ఆపుకోలేక కళ్ళు నీళ్లు కారుస్తూ భగవాన్ సోఫా చుట్టూ పెట్టిన ఆ కర్ర కటకటాల నానుకుని శ్రీవారిని ఉద్దేశించి, అయ్యో శరీరం అని అన్నదో లేదో భగవాన్ అందుకుని, ఓహో శరీరమా, ఏమైంది వణుకుతున్నది? వణికితే ఏమి, ఈ శరీరంలో ప్రాణం కదా ఉండాలి, మీకు ప్రాణం ఉన్నది సరేనా అంటూ ఈ వణుకంతా అణుచుకుని నవ్వుతూ పక్కనున్న సేవకులతో, అది నటరాజ తాండవమయ్యా, భయమెందుకు, నిత్యం అచల దర్శనమైతే ఇవాళ తాండవ దర్శనం, దీనికంత గాబరా ఎందుకు అని సెలవిచ్చి గంభీరంగా కూర్చున్నారు భగవాన్. యథాప్రకారం వేద పారాయణాదులు జరిగిన వెనుక అంతా కుటీరాలకు చేరుకున్నాం. మేడం మీకేదో డిస్టర్బ్ గా లేదా?
లేదు మేడం,
ఏదో కొంచెం సౌండ్ వినిపిస్తున్నట్లు వస్తుంది కురుకురని.
లేదు మేడం.
Okay okay. 42వ అధ్యాయం. 15/7/49వ తేదీ ఉదయాన వదిన నేను ఏమీ తోచక 7:30కి ఆశ్రమానికి వెళ్ళాం. భగవాన్ స్థిమితంగా కూర్చుని ఉన్నారు. సేవకులలో ఒకరైన సత్యానంద స్వామి తప్ప వేరెవ్వరూ లేరు. నమస్కరించి లేస్తూనే ఎట్లాగున్నది అన్నది వదిన. ఏమీ లేదు, ఆ కట్టులో కొంచెం మంట పుట్టే ఆకుల పాలేవో వేసి కట్టారు. ఆ ఘాటుకు శరీరం తట్టుకోలేక అట్లా జరిగింది, వేరే ఏమీ లేదు. అది అప్పుడే తీసివేశారు. ఇవాళ అసలది ఆపు చేస్తారట అన్నారు భగవాన్. ఆనాటి నుండే ఘాటైనదేది కలపకుండా కట్టుకట్టడం ప్రారంభించాడు తాత. అందువల్ల వణుకు రావడం లేదు గాని జ్వరం ఉంటూనే వచ్చింది. పుండు చీము పట్టి ఉంటుందని పెన్సిలిన్ ఇంజక్షన్లు ఇస్తూ ఉండు, కడిగి కట్టు కట్టుకుంటే బాధ ఎక్కువ అవుతుందని అనంత నారాయణరావు, శంకరరావు ఇత్యాది డాక్టర్లు భయపడసాగారు. ఈ స్థితిలో ఆ కొత్త హాలు తూర్పు ద్వారం వద్ద గుమ్మం ఎత్తుగా ఉండటం వల్ల భగవాన్ ఎక్కేందుకు దిగేందుకు కష్టమైంది. ఆ గడప తీసేస్తే సరిపోతుందని డాక్టర్లంటే వారంత కష్టపడి కట్టించుకుంటే మన నిమిత్తం చెడగొట్టడం ఎందుకు అని సమ్మతించలేదు భగవాన్. పోనీ ఉత్తర ద్వారాన వెళ్ళవచ్చునంటే కూర్చున్న ఆడవారినందరినీ లేవమనాలి, వారికి ఎందుకా ఉపద్రవం అని అందుకు ఆమోదించలేదు. ఏతా వాత ఒకటి మాత్రం అంగీకరించారు. ఏమంటే భగవానుకు కొంతకాలం నుండి రాత్రి వేళల లఘుశంకకు చాలా సార్లు వెళ్ళవలసి వస్తున్నదట. వెళ్ళినప్పుడల్లా ఈ గడపలు దాటడం కష్టమని సేవకులు గోల పెడితే కొత్త హాలుకు పక్కనే తూర్పు వైపుగా కట్టిన మరుగుదొడ్డికి ముందున్న ఆ చిన్న గదిలో పడుకుంటూ ఉన్నారట భగవాన్. ఇప్పుడు మధ్యాహ్నం విశ్రాంతి సమయంలో కూడా అక్కడే ఉండడానికి సమ్మతించారు. దర్శన వేళల్లో మాత్రమే కొత్త హాలులో కూర్చుంటున్నారంతే. ఈ స్థితిలో భగవాన్ ఆహారం నిమిత్తం భోజనశాలకును రావటం కష్టమైంది. ఈ మెట్లన్నీ ఎక్కి ఇట్లా వస్తే చాలా శ్రమ కలుగుతుంది. సోఫా వద్దకే తెచ్చిపెట్టే ఏర్పాటు చేస్తామని డాక్టర్లు భక్తులు ప్రార్థిస్తే అందరినీ విడిచిపెట్టి నేనెట్లా తినేది, నా నిమిత్తం కదా అంతా వస్తారు అని ఎంతో విచారించి ఇప్పుడు గనక భోజనశాలకు రావటం విడిచిపెట్టానా మరెప్పుడు రాను సుమా అని సెలవిచ్చారట భగవాన్. అయినప్పటికీ ఆ మెట్లెక్కే సమయంలో ఆ శరీరం పడే బాధ చూడలేక భక్తులంతా కలిసి కొత్త హాలులోనే శ్రీవారికి భోజనం ఏర్పాటు చేశారు. భోజనశాలలో గంట కొట్టగానే విద్యార్థులలో ఒకడైన కృష్ణమూర్తి, అంటే ఇప్పుడు భగవాన్ సమాధికి పూజ చేసేవాడు అనమాట, భగవాన్ ఉన్న కొత్త హాలుకే భోజనం తెచ్చేవాడు. భగవాన్ ఏం తినేవారో ఏం లేదు. 1944 శ్రీవారి శరీరానికి పచ్చ కామెర్లు వచ్చినప్పుడు వారం 10 రోజులు వరి పేలాలే ఆహారంగా పుచ్చుకున్నారు. అప్పుడవి తినేందుకు భోజనశాలకు వెళ్ళటం ప్రయాస. మేడం కొంచెం రీసౌండ్ వస్తుంది నాకైతే, నాదే అనుకుంటా.
నాకేం రాలేదు మేడం.
పర్లేదంటారా? ఓకే, నాదేమి ఇబ్బంది లేదు, నాకైతే వినిపిస్తుంది కొంచెం కొంచెము. హాల్లోనే తినవలసి వచ్చింది. అప్పుడు అవి తినేందుకు భోజనశాలకు వెళ్ళటం ప్రయాస. హాల్లోనే తినవలసిందని భక్తులు ప్రార్థిస్తే 2 రోజులు అట్లా తిన్నారో లేదో, ఈ తినేది అందరితో పాటు అక్కడే కూర్చొని తింటానని పట్టుపట్టారు భగవాన్. వరి పైలాలే కదా, ఎక్కడ తింటే ఏమి అన్నారు భక్తులు. భగవాన్ సమ్మతించక అందుకు మాత్రం చాటెందుకు, చాటుగా ఏం తింటున్నారో అని అనుకునేందుక చాలు చాలు అని భోజనశాలకే వెళ్లారు భగవాన్. ఇలాంటి సమరస భావన సంపన్నునకు విడిగా పెట్టితే వంట పడుతుందా అని అంతా అనుకున్నారు.
భగవాన్ అంటే 43వ అధ్యాయము, భగవాన్ ఎక్కడికి పోతారు? 23/7/49 తేదీన పోస్టులో.
మేడం సౌండ్ వస్తుందంటారా?
నాకు వస్తుంది మేడం, మీరు రాలేదంటున్నారు కదా.
అవును మేడం, నాకైతే కొంచెం కూడా రాలేదు మేడం.
ఓకేలేండి, పర్లేదు, అట్లయితే ఇంకేముంది. మీకు బయట వినే వాళ్ళకి వినిపించకపోతే చాలండి, నాకు వచ్చినా పర్లేదు.
అదే మేడం, నాకు కూడా నాకైతే వినిపించలేదు, మీకు వినిపిస్తుంది అంటున్నారు. మరి వీడియోలో ఎట్లుందో ఇప్పుడు మనకు ఇద్దరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంది, మరి వీడియోలో ఎట్లుందో మనకు తెలియదు కదా మేడం.
అదే మరి ఏం చేద్దామంటారు?
చూద్దామా మరి? చూడడానికి లేదు మేడం, ఇది కట్ చేస్తే కానీ మనం చూడలేము.
పర్లేండి, ఇదేమన్నా ఇది అయిపోయే వరకు కంప్లీట్ చేసి ఒకవేళ సరి కాకపోతే మళ్ళీ చేద్దాంలేండి మేడం, అంతే కదా, ఊరికే టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు.
సరే, ఇంకొక 5 నిమిషాలు చేద్దాము, చూద్దాము. ఓకే అయితే చేద్దాము.
సరే మేడం, సరే మేడం. 43వ అధ్యాయము, భగవాన్ ఎక్కడికి పోతారు అనేది శీర్షిక. 23/7/49 తేదీన పోస్టులో మధుర కృష్ణమూర్తి అయ్యర్ వద్ద నుండి ఒక ఉత్తరం వచ్చింది. భగవాన్ అది చూసి పంపిన వెనక నన్ను ఉద్దేశించి, ఇదిగో మధుర కృష్ణమూర్తి ఉత్తరం రాశాడు. భగవాన్ కిన్ని వైద్యాలు ఎందుకు? సరి అయిన భక్తులు ఎవరైనా ఒకరు ఈ బాధ తీసుకుంటే పోదా అని అన్నది ఉన్నది అందులో అని సెలవిచ్చారు. నాకు దుఃఖం వచ్చి, అవునది నిజమే, ఒక్కరే ఈ బాధ అనుభవించుకుంటే మా అందరికీ పంచిపెట్టరాదా? భగవాన్ సన్నిధికి మధుర పదార్థాలు ఏవి వచ్చినా అందరికీ పంచుతారే, ఇదెందుకు ఇవ్వరు? మేముగా తీసుకునే సామర్థ్యం మాకు లేదాయే, భగవాన్ ఇవ్వాలి, కావాలని అడుగుతున్నానే ఇవ్వరాదా అని అన్నానో లేదో నా కళ్ళ వెంట నీళ్లు బొటబొటనే కారినాయి. ఇక మాట పెగలలేదు. భగవాన్ ప్రసన్న వదనంతో ఓహో అంటూ ఊరుకున్నారు. హాల్లో అందరూ కంటతడి పెట్టారు. ఏమైతేనేమి కాలానువర్తి కదా భగవాన్, చొరవగల వారెవరైనా భగవానే ఎట్లాగైనా ఇది నయం చేసుకోవాల్సిందని ప్రార్థిస్తూ ఉంటే నేనేం చేసేదని, నాదేమున్నదని సెలవిచ్చేవారు భగవాన్. 25/7/49 మధ్యాహ్నం 3ంటికి తలవని తలంపుగా డాక్టర్ గురుస్వామి మొదలియారు వచ్చారు. వారు కారు దిగక ముందే ఎవరో వచ్చి భగవాన్తో మనవి చేస్తూ ఉండగా డాక్టరును హాల్లో ప్రవేశించి భగవాన్కు నమస్కరించి మద్రాసులో ఉన్న భక్తులు కొందరు చెప్పటం వల్ల సమాచారం తెలిసింది. ఉండి చూసిపోదామని వచ్చాను అని మనవి చేస్తే, ఆహా దానికేమీ చూడవచ్చును అన్నారు భగవాన్. గురుస్వామి మొదలయ్యారు డాక్టర్ల సంప్రదింపు కొరకు ఆశ్రమ ఆసుపత్రికి వెళ్ళగానే ఎవరు కట్టిన కట్టు వారే విప్పటం మర్యాద కదా, తాతను పిలిపించండి అన్నారు భగవాన్. వెంటనే బండి పంపి తాతను పిలిపించారు. 4 గంటల లోపలే శ్రీవారిని గోశాల వెనుకకు పిలుచుకొని వెళ్లి తాత చేతనే కట్టు విప్పించి చూసిన వెనుక అసలు దీని మీద కత్తి పెట్టనే కూడదు, ఏదో జరిగిపోయింది, ఇంత ముదిరిన వెనక తాతగారి మందు వేసి కట్టడానికి తగిన సమయంగా లేదు, అందువల్ల నిత్యం కడిగి కట్టు కట్టడం మంచిది అని చెప్పి డాక్టర్లే కట్టు కట్టినట్లు ఏర్పాటు చేసి హోమియో మందు ఏదో ఇచ్చి మళ్లీ 31వ తేదీన రాగలనని, అప్పుడు వైద్యభారం వహించేది లేనిది చెప్పగలనని చెప్పి సాయంకాలమే వెళ్లారు గురుస్వామి మొదలయ్యారు. అసలు ఇది క్యాన్సర్ కాదేమోనని అన్నారట వారు. ఆ మాట వినటం వల్ల అందరికీ కొంచెం ధైర్యం వచ్చింది. గురుస్వామి మొదలియారు వెళ్లే ముందు సూర్య నమస్కారాలు చేయిస్తే మంచిదని అన్నారట. బలరామరెడ్డి విని ఆ కైంకర్యము తానే చేయిస్తానని భగవాన్ అనుమతించాలని శ్రీవారిని అడిగితే, దానికేమీ మీ ఇష్టం, సూర్య నమస్కారాలు చేయటం చేయించటం మంచి పనే కదా అన్నారు భగవాన్. ఆ వెనుక ఒక శాస్త్రి గారిని నియమిస్తే 24/7/49 ఉదయమే వేద పాఠశాలలో ఆ ప్రక్రియ ప్రారంభించారు. నిత్యం ఆ నమస్కారాలు ముగిసిన వెంటనే తీర్థం తెచ్చి శ్రీవారికి ఇస్తే అది ఒక ఔషధంగానే గ్రహించేవారు భగవాన్. శాస్త్రోక్తంగా ఇది జరగటం మంచిదే, కానీ నిరపేక్షకులై కేవలం భక్తి శ్రద్ధలతో ఈ పని ఎవరైనా చేస్తే బాగుండునే అని భక్తులు కొందరు అంటూ ఉండగా విని, ఎన్నడూ కామ్యంగా ఏ దైవాన్ని ప్రార్థించి ఎరుగని నాకు ఆ పని మనమే చేద్దామని తోచింది. కొందరు భక్తులను ప్రోత్సహించటం వల్ల 27/7/49 సాయంకాలం శ్రీవారిని సమీపించి రేపటి నుండి సూర్య నమస్కారాలు చేయాలని అనుకుంటున్నాను అన్నారు. భగవాన్ వెంటనే ఇక్కడ ప్రారంభించి చేస్తున్నారే అన్నారు. అది విన్నాను, నేను కూడా ఇంట్లో చేస్తాను అన్నాను. భగవాన్ నా సంకల్పం గ్రహించి, అది సరి, దానికేమి చేస్తే మంచిదే, ఇక్కడ చేస్తున్నారని చెప్పానంతే అని సెలవిచ్చారు. 26/7/49 ఉదయమే ఆదిత్య హృదయ పఠనంతో ఆరంభించి నమస్కారాలు చేయసాగారు. అంతకుముందే కొందరు స్త్రీలు గుంపులుగా బయలుదేరి భగవాన్ శరీరాన్ని బాగుపరచవలెనని అరుణాచలేశ్వరుని ప్రార్థిస్తూ వారానికి ఒకసారి గిరి ప్రదక్షిణం వెళ్ళటం సాగించారు. పురుషులు అదే విధంగా చేయసాగారు. ఇది ఇట్లా ఉండగా 25వ తారీఖు నుండి డాక్టర్లే కట్టుకట్టడానికి ఆరంభించారా. ఒక్కొక్క నాడు ఉదయమే కాక రాత్రిళ్ళను కట్టుకట్టవలసి వచ్చింది. 27వ తేదీ రాత్రి భగవాన్ భోజనమైన వెనక పాలఘాటు నుండి వచ్చి ఉన్న పద్మనాభం అనే డాక్టరు, టిపిఆర్ అనంత నారాయణరావు, శంకరరావు ఇత్యాదులంతా కట్టుకట్టే నిమిత్తం కొత్త హాలుకు వచ్చి లోగడ కట్టిన కట్టు విప్పబోతే అంతా రక్తం తడిసి ఉన్నదట. ఆ బీభత్సం చూసి పద్మనాభం, టిపిఆర్ భీతి చిత్తులై ఒక మూలకు వెళ్లి ఏడుస్తూ కూర్చున్నారట. కట్టు కట్టడం కాగానే భగవాన్ డాక్టర్లను చూసి పద్మనాభం, రామచంద్రం ఏరి అన్నారట.
అరుగు ఆ మూల కూర్చొని ఏడుస్తున్నారు అన్నారట డాక్టర్లు. సరిపోయింది, ఇట్లా రమ్మనండి వాళ్ళని అన్నారట భగవాన్. ఆ డాక్టర్లు పిలిస్తే వీళ్ళిద్దరూ కళ్ళు తుడుచుకుంటూ భగవాన్ సన్నిధికి వెళ్ళారట. ఎందుకో ఏడుపు, భగవాన్కి ఏమైంది ఇప్పుడు అన్నారట భగవాన్. వారిద్దరిలో ఒకరు, ఇది ఇంత ఘోరంగా ఉన్నదే, భగవాన్ మాకు లేకుండా పోతారేమోనన్న భయం కలుగుతున్నదే అన్నారట. భగవాన్ చిరునవ్వుతో, ఓహో సరిపోయింది, భగవాన్ లేకుండా ఎక్కడికి పోతారు, ఎక్కడికి పోగలరు అన్నారన్నమాట. ఈ మాటలు వారు చెప్పగా విని సమయం అవుతుందేమోనన్న ఆశ అందరికీ అంకురించింది. కానీ ఆ మాటల్లో శ్లేష ఉన్నది. భగవాన్ ఎక్కడికి పోతారు, ఎక్కడికి పోగలరు అని అన్నారే గాని భగవాన్ శరీరం ఎక్కడికి పోతుంది అని అనలేదే, ఏమా అన్న శంక నన్ను పీడిస్తూనే ఉన్నది.
ఓకేనా మేడం?
మేడం, ఇక్కడికి ఇంకా ఎండ్ చేసుకుందామా మేడం? 44 చాప్టర్ అయిపోయింది కూడా.
అట్లే మేడం, తప్పకుండా madam. Okay madam, thank you madam, thank you, thank you so much madam. మీకు నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొకసారి చూస్తున్న దివ్యాత్మ స్వరూపులకి,
నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
పరమ గురువులకి అందరికీ మరొకసారి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు masters. Thank you madam, thank you, thank you so much madam, thank you. మీకు నా యొక్క హృదయపూర్వకమైన.